ఏంది తొరిపళ్ళు లిక్కర్ స్కామ్ రోజు రోజుకి బలపడుతున్నట్టుంది.
మరి మన వాళ్ళు ఏమన్నా చిన్న చితక స్కామ్ చేశారా? భారీ స్థాయిలో దోచుకున్నారు. ఆ మాత్రం బలం ఉంటుందిలే గుట్కా.
ఏముంటావో ఏమో, రేపో మాపో జలగన్న తాడేపల్లి గేట్లు కూడా తెరుచుకుంటాయి అంటున్నారు.
అసలు సూత్రధారి మన జగ్లక్కే కదా. తీగలాగారు, డొంక కదిలింది. ఎవరిని వదిలిపెట్టాలో లేదు ఆ కూటమే.
మనోళ్ళు ముగ్గురు నలుగురు బెయిల్ పైన బయటపడ్డారు కదా.
అదే, అదంతా తాత్కాలికమే. ఇంకో నలుగురు ఇరుక్కున్నారంట చూడు.
అవునా? వారిని ఇది ఇప్పుడప్పుడే తెమిలేలా లేదనుకుంటా.
అప్పుడే ఎలా అవుతుంది కొట్టక? నాకు తెలిసి మన సన్నాసులు మొత్తం ఉన్నట్టున్నారు ఈ స్కామ్లో.
కొంపదీసి నువ్వు గాని ఉన్నావా తొరిపళ్ళు? నాకెందుకో డౌట్ కొడుతుంది.
ఎవరికే, మనదంతా దొడ్డి బియ్యం వ్యాపారంలే. ఈ చీకట్లో కన్నుకొట్టి ఎలాగోలా బియ్యం దేశం దాటించేస్తా. ఏదో చిన్న చితక పిండుకుంటున్నా అంతే.
అయినా కానీ ఏ కేసు వదిలేలా లేరు. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు.
నా సంగతి సరే కానీ నువ్వు తిట్టిన బూతులకి, నువ్వు చేసిన కంపుకి నిన్నెప్పుడో బొక్కలో వేయాలి.
ఏదో గుండె నొప్పి అంకుతో బొంబాయిలో హైదరాబాద్లో దాక్కుంటూ ఎలాగోలా కాలం గడిపేస్తున్నాలే.
సర్లే, ముందైతే మన జలగన్నను లోపలేసే పనిలో ఉన్నారు. ఆ హడావిడి అయ్యాక మన సంగతి చూస్తారులే.
ఇప్పుడు కాస్త ధైర్యం వచ్చింది తొరిపళ్ళు. మనం ఎలాగూ ఈ లింకులో లేం కాబట్టి ప్రస్తుతం సేఫ్ జోన్లో ఉన్నాం.
నువ్వు పర్లేదు గుట్కా, నేనైతే సస్తనా ఈ గొట్టాల ముందు మొరగలేక. మన తుగ్లక్ రాజా ఎప్పుడు ఏ స్క్రిప్ట్ పంపుతాడో తెలీదు.
అమ్మో, ఆ స్క్రిప్ట్లు ఆ బూతులు తిట్టి తిట్టి నా గుండె అలిసిపోయింది. ఇక నా వల్ల కాక మూసుకుని కూర్చున్నా ఈ గుండె నొప్పి అంకుతో.
నాకైతే ముందు మన జలగన్నను బొక్కలో ఎత్తే మనకి టెన్షన్ తగ్గుతుందేమో అనిపిస్తుంది.
లేదంటే నువ్వే లోపలికి వెళ్ళు, ఏ గోళ ఉండదు.
ఏ గుట్కా, ఏంటి మరేది, నరాలు కట్ అయిపోయాయి ఇక్కడ.
అబ్బా చెప్పేది నేహ, మన వంశీగడి పరిస్థితి చూడు. చక్కగా మనోడు లోపలికి వెళ్ళి బయటకు వచ్చి మనోడి కోట అంతా పూర్తి చేసుకున్నాడు. హాయిగా ఒరిజినల్ గెటప్తో తెల్లబొచ్చుతో గన్నవరం రోడ్లన్నీ తిరిగేస్తున్నాడు.
అంటే నేను కూడా నా నిజస్వరూపం చూపించాల గుట్కా? నా తొర్రి పళ్ళకే జనాలు చూడలేక చేస్తున్నారు. ఇక బొక్కలోకి వెళ్ళొస్తే నా తెల్లబొచ్చు నా తొక్కలో మొహం చూసి ఇంకేమైపోతారో.
సర్లే, నీకన్నా ముందు ఆంబోత్ అరెస్ట్ అయ్యేలా ఉన్నాడు మనోడు. అసలు ఏం భయపడినట్టు తెగ బిల్డప్ ఎత్తున్నాడు ఏంటి?
అది మీడియా ముందు చేసే షోయింగ్లే. నాకు కాల్ చేసి భయపడి సత్తన్నాడు, ఎప్పుడు పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు అని.
లేకపోతే ఈ కాంబాబు ఏమన్నా తక్కువ తిన్నాడా? ఆ స్థలంలో ఈ పొలంలో డబ్బులన్నీ నొక్కేసి పోలీసుల పైన మళ్ళీ రుబాబు చేశాడు. లోపలెత్తే ఊరుకుంటారా?
ఎగరేసి ఎగరేసి తంతారు. అవసరమైతే చీకట్లో కన్ను కొడతారు కూడా.
సరే తోరిపళ్ళు, నేను పోతున్నా, నా మనసేం బాగాలేదు, తర్వాత కలుద్దాం.
ఏ ఎక్కడికి వెళ్తావు? ఇప్పుడే నాకు జలగన్న ఫోన్ చేశాడు.
జలగన్న ఏమని?
నేను ఇక్కడ బందర్లో ఒక్కడనే వాగలేకపోతున్నా, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఆ Gudivada గుట్కాని శాశ్వతంగా Gudivada లో ఉండిపోమని చెప్పు. గొట్టాల ముందు వాగాలి, నేను చెప్పానని మరీ మరీ చెప్పమన్నాడు.
అమ్మని జలగన్న, నాకే స్కెచ్ చేసావా? వామ్మో వాయ్యో.